అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మరొక ఇంట్రెస్ట్ గేమ్తో మీ ముందుకు వచ్చాను. ఈ గేమ్ ఏంటో ఎలాగో అర్థం కావట్లేదు, కాయిన్స్ పెట్టారు, గోళీలు పెట్టారని చెప్తారండి ఎట్లా ఏంటనేది. దీనికి కూడా 30 సెకండ్స్ అయినా పెట్టుకోవచ్చు, నిమిషం అయినా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ముందు ఇట్లా ఇది పెట్టాలి, తర్వాత గోళీ పెట్టాలి. ఇట్లా గోళీ జారిపోకూడదండి, జారిపోకుండా నిదానంగా పెట్టుకోవాలి. ఇది కింద పైన పెట్టుకోవచ్చు, బొరుసే పైన పెట్టుకోవచ్చు, ఎలా అయినా కాయిన్ ఎలా అయినా పెట్టుకోవచ్చు. కానీ గోళీ నిలవటం ముఖ్యం. ఈ గోళీలు కనుక మీ దగ్గర కనుక లేకపోతే మనకి బఠానీ గింజలు కానీ శనగ గింజలు కానీ ఏవైనా ఉంటాయి కదండి, అవైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అవి నిలిచిపోతాయి. ఈ గోళీలు అనుకోండి కొంచెం నిలవు, ఆట అనేది ఇంట్రెస్ట్గా ఉంటుంది మనకి, అంతే తప్ప ఏదైనా కాయిన్ పెట్టుకోవచ్చు. మనకేంటే కొంచెం మన గేమ్ ఏంటంటే ఎంజాయ్ చేసుకోవడం కోసమే మనం గేమ్ అనేది ఆడటం జరుగుతూ ఉందన్నమాట, ఇలా ఇంట్రెస్ట్గా. ఓకే, నా టైం అయిపోయింది. ఇది లెక్క రాదు. 1 2 3 4 5 6 7 8, 8 పాయింట్లు వచ్చినాయి నాకు. మరి హైయెస్ట్ ఎవరైతే వాళ్ళే విన్ను, మీకు తెలిసిన విషయమే కదా ఆ విషయం. మరి ఎలా ఉంది గేమ్, నచ్చిందా? మరి నచ్చితే మీరు కింద కామెంట్స్ ఏమైనా పెట్టండి, ఈ బాగుంది, ఈ గేమ్ బాగుందంటే మాకు ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంకా గేమ్ తయారు చేయడానికి ఉత్సాహంగా ఉంటుంది. ఓకేనా? మరలా మరొక ఇంట్రెస్ట్ గేమ్తో, అవును మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోబాకండి, షేర్ చేయండి, వాళ్ళన్నా ఆడుకుంటారు. మరలా మరొక ఇంట్రెస్ట్ గేమ్తో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.